ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్ తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోబోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్ తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనకు అందిన సమాచారాన్ని బట్టి చాలా వరకు బిల్కి బ్యాచ్ నెంబర్లు అలాట్ అయ్యాయి. మిగిలిన పెన్షన్ బిల్ అన్నిటికి కూడా ఈరోజు రాత్రి లేదా రేపటికల్లా ఈ కుబేర్కి వెళ్ళి బ్యాచ్ నెంబర్లు అలాట్ అవుతాయి. బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన కొన్ని బిల్లు వివరాలు కింద ఇస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. మువ్వ, మైలవరం, నందిగామం, పామూరు, సోంపేట, శ్రీకాకుళం, టెక్కిలి, రణస్థలం, పాలకొల్లు, west Godavari district Penugonda, Tadepalligudem, Duggirala, Guntur, Mangalagiri, Rampachodavaram, Chintur, Akividu, Bhimavaram, Nandigamam, Nuzvid, Tiruvuru, Vijayawada east, Tanuku, Avanigadda, Vinjamur, Podalakuru, Machilipatnam, Bantumilli, Gannavaram, Palakollu, Buchireddypalem, Aluru, Koduru Gudur, Paderu, Visakha, Bhogapuram, Cumbum, Darsi, Giddalur, Kandukur, Kanigiri, Adoni, Yerragondapalem, Ranasthalam, Araku, Chintapalli, Kurnool, Emmiganur, Bhimavaram, Bobbili, Podili, Parvathipuram. ఈ బిల్లు అన్నిటికి కూడా బ్యాచ్ నెంబర్లు అలాట్ అయిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ బిల్లే కాక ఇంకా మరికొన్ని బిల్లుకి బ్యాచ్ నెంబర్లు అలాట్ అయ్యి నేను కొన్ని బిల్స్ మాత్రమే మీకు ఇక్కడ ఇస్తున్నాను ఫ్రెండ్స్. మిగిలిన పెన్షన్ బిల్ అన్నీ కూడా ఈరోజు లేదా రేపు ఈ కుబేర్కి వెళ్ళి బ్యాచ్ నెంబర్లు అలాట్ అయిపోతాయి. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Thank you sir.